అంబేద్కర్ గారిని అవమానపరిచిన దుండగులను వెంటనే. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత వర్ధిల్లాలి, దళితుల ఐక్యత. అంబేద్కర్ గారిని అవమానపరిచిన వారిని వెంటనే. అంబేద్కర్ గారిని అవమానపరిచిన వారిని వెంటనే. జై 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 భీమ్. అంబేద్కర్ గారిని అగౌరవపరిచిన వారిని వెంటనే.
దళితుల ఐక్యత! అంబేద్కర్ గారిపై చెలగాటమా? జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం నగునూరు గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పులమాల వేయడం అనేది చాలా అవమానకరంగా భావిస్తూ మేము ఎండపల్లి మండలం నుంచి వెళ్ళి నిరసన కార్యక్రమాన్ని ఈరోజు తెలియజేయడం జరిగింది. ఎందుకనంటే రాను రాను అందరం విద్యావేత్తలము, చదువుకున్న యువత, ఓ జ్ఞానంలో ఉన్న వాళ్ళము మన పరిజ్ఞానంతో ఇతరులకు మంచి గురించి తెలియజేయాలే తప్ప ఇటువంటి అసంఘటితమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడి లేనిపోని ఆలోచనలతోటి తన అనుభవం లేని యువత కొంతమంది అంబేద్కర్ గారిపై ఇలాంటి బురదజల్లే, దళితులపై కూడా బురదజల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కావున ఇవి తగ్గించుకుంటే చాలా మంచిదని చెప్పేసి నిరసిస్తూ దుండగులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటూ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది.
భారత రాజ్యాంగ రూపశిల్పి, భారత రాజ్యాంగంలోనే కీలక పాత్ర వహించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారిని మరి ఈరోజు జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం నగునూరు గ్రామంలో అవమానించడం జరిగింది. మరి అనేక ఉద్యమ పోరాటాలకు ఊపిరిపోసి అనేక ఉద్యమాలకు దారి చూపినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి. మరి వారిని అవమానిస్తే మేము ఊరుకునే లేదు, అసలుకే ఊరుకోమని ఖండిస్తూ ఎవరైతే అవమానించిండ్రో వెంటనే పోలీసులు వారిని పట్టుకొని కఠిన శిక్ష విధించాలని ఈరోజు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాయరంపల్లె చౌరస్తాలో మేము దళిత సంఘాలమందరం కలిసి ఈ యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. జై భీమ్, జై జై భీమ్.